రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా ఒక్క గ్లాస్ నీటితో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, తొంభై నిమిషాల్లో మీ ఇల్లు మొత్తం కూడా డబ్బుతో నిండిపోతుంది. అలానే కాకుండా మీ కష్టాలన్నీ కూడా పోతాయి అని మనకు పండితులు చెబుతున్నారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, నీళ్ల పరిహారం శుక్రవారం చేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకు కావలసినంత అంటే సంపద కూడా మన సొంతమవుతుంది. మనకు ఉండే ఎలాంటి కష్టమున్నా సరేనండి, ఆ కష్టం నుంచి మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. నీళ్ల గురించి మనందరికీ తెలిసిందే కదా, నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా భావిస్తూ ఉంటాము. అలానే కాకుండా నీళ్లు నారాయణుగా కూడా చెప్పబడతాయి. నీళ్లు అంటే ప్రపంచంలో అంటే చాలా ప్రాధాన్యత కూడా ఇవ్వబడుతుంది. మానవ శరీరంలో కూడా అండి సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అనే అంతవరకు వాటర్ అనేది ఉంటుంది కదా. కాబట్టి నీళ్లకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి నీటితో పరిహారం చేయటం వల్ల ఎంతటి కష్టమైనా సరే తొలగించుకోవచ్చు. ఎన్ని బాధలున్నా సరేనండి పోగొట్టుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ నీళ్ల పరిహారం. కాబట్టి దీన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శుక్రవారం రోజున ఏంటంటేనండి చక్కగా ఈ పరిహారం చేయండి. ఇంటి పరంగా మనకు అనేక రకాల కష్టాలు వస్తూ ఉంటాయి, ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు కదా. అలానే కాకుండా ఏంటంటే మా ఇంట్లోకి అసలు లక్ష్మీదేవి రాదండి, మా ఇంట్లోకి అంటే దేవతలు అసలు రారండి, మా ఇంట్లో దేవుడి అనుగ్రహం అయితే మాకు అసలు కలగనే కలగదండి అని మనం బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శుక్రవారం పూట అండి సంధ్యా సమయం ఉంటుందన్నమాట. సంధ్యా సమయంలో ఏంటంటే లక్ష్మీదేవి అందరి ఇంటిని ఏంటంటే గనక సందర్శిస్తుందన్నమాట. ఏ ఇన్ అంటే ఏ ఇల్లు అయితే అమ్మవారికి నచ్చుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా ఆకర్షిస్తుంది. ఆ ఇంటిని అంటే చాలా వరకు కూడా అమ్మవారు ఇష్టపడటం అనేది జరుగుతుందని కొన్ని శాస్త్రాలు మనకు చెబుతున్నాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి మనం చక్కగా లక్ష్మీదేవిని మన ఇంటికి రప్పించుకోవటానికి, మన ఇంట్లో ఉండే చెడంతా కూడా మనం తొలగించుకోవటానికి కూడా ఈ నీళ్ల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. సంధ్యా సమయంలోనే మనం ఈ పరిహారం చేయటం వల్ల సంధ్యా సమయంలోనే లక్ష్మీదేవి మన ఇంట్లో వచ్చి కూర్చుంటుంది. మనకు కావలసినంత సంపద మన సొంతం చేస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహం ఉందనుకోండి, మనకు కావలసినంత ధనము వస్తుంది. మంచి పేరు ప్రతిష్టత గౌరవంతో పాటు అందరిలాగా కూడా బాగా ఉన్నవాళ్లలాగా మనం బ్రతకగలుగుతాం. కాబట్టి ఏంటంటేనండి మన స్తోమతకు తగ్గట్టు మనం బ్రతకాలన్నా సరేనండి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఎందుకంటే ధనదేవత లక్ష్మీదేవి, డబ్బు అంటేనే లక్ష్మీదేవిగా మనం పరిగణిస్తాం. కాబట్టి మన ఇంట్లో ఉండే దరిద్రం వెళ్ళిపోతే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే చెడు పోతేనే అమ్మవారు మన ఇంటికి రావటానికి కూడా ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి నీళ్ల పరిహారం అనేది ఖచ్చితంగా చేయండి. ఇంటి పరంగా బాగాలేకపోయినా, ఇంట్లో ఏదైనా ఇబ్బంది మీకు పదే పదే కలుగుతున్నా, ఆ ఇబ్బంది నుంచి మీరు బయటపడాలనుకుంటున్నా, మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశించాలన్నా, దేవుడి అనుగ్రహంతో మీ ఇల్లు అంటే సుఖంగా సంతోషంగా ఉండాలన్నా, తులతూగుతూ మీ ఇల్లు ఉండాలన్నా సరేనండి తప్పకుండా ఏంటంటే ఈ పరిహారం చేయండి. కేవలం ఒక్క గ్లాసు నీళ్లు ఏంటంటే ఇంట్లో ఉండే ఎన్నో రకాల సమస్యల్ని తీర్చేస్తాయి, అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తాయి. ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటేనండి ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము బయటికి వెళ్ళి చాలా కష్టపడి వస్తూ ఇంటికి వస్తూ ఉంటామండి. ఇంటికి వచ్చేసరికి మా ఇంట్లో అయితే మనశ్శాంతి ఉండదు. అలానే కాకుండా మా ఇంట్లో అసలు సుఖము అనేది ఉండదు, ఏది ఉండదండి. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా కష్టం అనేది ఉంటూ ఉంటుంది. ఇంటికి ఎందుకు వచ్చామా అన్న సిచ్యువేషన్లో కూడా మేము ఉంటూ ఉంటామండి.
అలా లేకుండా మా ఇల్లు బాగుండటానికి ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అని అనుకునే వారికైతే ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం బాగుంటుందన్నమాట. మనం ఏంటంటేనండి తొంభై నిమిషాల్లోనే మనం అద్భుతాన్ని చూడవచ్చు అనమాట. తొంభై నిమిషాల్లోనే ఏంటంటే మన యొక్క సుడి తిరిగిపోతుంది. మన ఇంటి పరంగా ఉండే కష్టమంతా కూడా వెళ్ళిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్నైతే పరిపూర్ణ నమ్మకంతో చేయండి, మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. శుక్రవారం పూట కనుక ఈ పరిహారం చేస్తే ఇక మీకు తిరుగుండదని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట అండి. కాబట్టి ఇలా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుక సంధ్యా సమయం అంటే నార్మల్గా ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మనకు సంధ్యా సమయం ప్రారంభం అవుతుందన్నమాట. అలా ప్రారంభమయ్యే ఈ సమయంలో మీరు ఏంటంటే గ్లాసుడు నీటిని తీసుకోండి. మీరు నిండుగా ఎప్పుడు కూడా నీళ్ళని తీసుకోకూడదండి. అలా అని ఏంటంటే కనుక మనం బిందెలో ఎంగిలి చేస్తాం కదా, ఆ నీళ్లు పరిహారానికి వాడకూడదు. నార్మల్గా ఏంటంటే మనకు కుళాయిలు ఉంటూ ఉంటాయి కదండి, అక్కడ నుంచి అప్పటికప్పుడు మీరు పట్టుకోండి. అవి అంటే కొంచెం ఉప్పు నీళ్ళైనా పర్వాలేదు, కానీ అక్కడి అప్పటికి అప్పుడే మీరు ఏంటంటే ఆ యొక్క కుళాయి నుంచి పట్టుకోండి. అలా పట్టుకున్న ఆ నీటితో పరిహారం చేయండి. కానీ నిండుగా మాత్రం నీళ్ళని తీసుకోకూడదు. నిండుగా నీళ్లు తీసుకుంటే ఏమవుతుందంటే కనుక పరిహారం చేసేటప్పుడు ఆ నీళ్ళని కూడా కింద పడిపోతాయి. మనం చేసిన దానికి ప్రతిఫలం అనేది అసలు మనకు కలగనే కలగ అంటే కలగదనమాట. కాబట్టి మీరు ఏంటంటే నిండుగా తీసుకోకుండా ఏంటంటే కొంచెం తక్కువగా నీటిని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, అందులో ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, కల్లుప్పు అంటాం కదా, ఆ ఉప్పుని వెయ్యండి. వంటల్లో వాడే ఉప్పు సన్నుప్పు ఉంటుంది కదా, అది వెయ్యకండి. నార్మల్గా మనము కళ్ళుప్పు అనుకుంటాం కదా, రాళ్ళ ఉప్పు, ఆ ఉప్పుని ఒక స్పూన్ అంతా పోసేయండి ఆ నీటిలో. అంటే గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని ఆ నీళ్ళల్లో ఈ ఉప్పుని పోసేసి ఇల్లంతా కూడా కళ్యదిరిగి, అంటే ఇల్లంతా అంటే కనుక మీకు ఎన్ని గదులు ఉన్నాయో, బెడ్రూమ్, హాలు, కిచెన్, ఇలా మీకు ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు ఈ యొక్క అంటే నీళ్ళల్లో ఉప్పు వేసిన ఉప్పు వేస్తాం కదా, ఆ ఉప్పు వేసిన నీటిని మీరు చేతిలో పట్టుకొని చక్కగా ఇల్లంతా కూడా తిరగండి. తిరిగిన తర్వాత ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ నీళ్ళని మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఉప్పు వేసిన నీటిని నా ఆ ఉప్పు ఏంటంటే కనుక తొందరగా కరిగిపోతుంది. అంటే ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు పడుతుందండి, అంతకంటే ఎక్కువగా పట్టదనమాట. అలా కరిగిపోతుందనమాట. అలా కరిగిపోక ముందే మీరు ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత పూజ గదిలో పెట్టుకోండి. మీకు చిన్న పూజ గది ఉన్నా, పెద్ద పూజ గది ఉన్నా, లేదంటే నార్మల్గా మీకు ఒక రూమ్ అంతా పూజ గదులు కూడా కొంతమందికి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి పూజ గదిలో ఏంటంటే నీటిని పెట్టేయండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఇంట్లో ఏదైనా చెడు ఉంటే అదంతా కూడా వెళ్ళిపోతుందండి. అప్పుడు దేవతలు దేవుళ్ళు మన ఇంటికి వస్తారనమాట. అలానే కాకుండా మన ఇంట్లో అంటే సుఖము లేదు, సంతోషము లేదు, అలానే కాకుండా ఇంటి పరంగా ఏమీ బాగాలేదని మనం దుఃఖిస్తూ చింతిస్తూ ఉంటాం కదా, అదంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది కూడా రావటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి ఏంటంటే పూజ గదిలో మాత్రమే పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే చెడు అనేది మన ఇంట్లోకి అస్సలు రాదు. ఎప్పుడు అంటే ఎప్పటి వరకు పెట్టాలండి అని మీకు సందేహం రావచ్చు. రాత్రంతా కూడా పెట్టండి. ఒక రాత్రంతా కూడా పెట్టి మరుసటి రోజు శనివారం ఉదయాన్నే మీరు లేస్తారు కదా, లేచిన తర్వాత మీ పనులు అయిపోయిన తర్వాత ఆ పూజ గదిలో పెట్టిన నీటిని తీసేసి మీరు బయట పోసేయండి. లేదంటే నార్మల్గా ఇంట్లో ఏదైనా అంటే మొక్కలుంటే ఆ మొక్కటి అంటే ఆ మొక్క మొదట్లోనైనా పోయండి. కానీ అవి దిష్టి నీళ్ళు కాబట్టి మనం కొంచెం దూరంగా పోసేసుకుంటేనే సరిపోతుందండి. ఇలా పోసేసుకుని ఆ గ్లాసుని కడిగేసుకుని ఇంట్లోకి తెచ్చుకోండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందండి. ఇంటిపై చెడు ప్రయోగం జరిగినప్పుడు ఏంటంటే ఇల్లు భరించదనమాట. ఇల్లు కూడా అండి కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. అలా భరించినప్పుడు ఏంటంటే కనుక ఇంటి వాతావరణం ఒకటేసారి ఏంటంటే గజిబిజి అయిపోతుందన్నమాట. అంటే ఎలా అంటే కనుక ఇంట్లో ఇంకా ఏదో జరుగుతుంది, ఏదో ఇబ్బంది ఉంది, అవన్నీ కూడా ఇల్లు తీసుకోలేకపోతుందన్నమాట. అలా తీసుకోలేకపోయినప్పుడే మన ఇంట్లో ఏంటంటే మనశ్శాంతి కోల్పోవటము, సుఖ సంతోషాలు లేకపోవటం, ఎప్పుడు చూసినా కానీ ఏదో రకంగా గొడవ జరగటము, ఇబ్బంది రావటం, ఇవి సర్వసాధారణంగా గమనించే విషయాలని చెప్పుకోవచ్చు. కాబట్టి వాటి నుంచి మనం బయటపడటానికి ఈ నీళ్ళ పరిహారము, అందులో వేసే ఉప్పు పరిహారము చక్కగా మనకు పనిచేస్తుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకు తొంభై నిమిషాల్లోనే ఫలితాన్ని కలిగిస్తుంది. తొంభై నిమిషాల్లోనే ఏంటంటే సంతోషంగా మనము అంటే ఆ ఇంట్లో ఉండగలుగుతాము. మనకు ఒక భావన అనేది మనలో వస్తుందన్నమాట. కొంచెం హాయిగా ఉంది, కొంచెం ప్రశాంతంగా ఉంది అన్న ఒక ఫీలింగ్ అనేది మనలో కలుగుతుంది. అలాగే కాకుండా ఏంటంటే మనము అంటే పూజ గదిలో రాత్రంతా కూడా పెడతాం కాబట్టి ఇంకా మనకి ఇంకా మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కూడా ఏంటంటే మనకు మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక శుక్రవారం తిథి రోజునే ఆచరించండి. శుక్రవారం తిథి రోజునే ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా శుక్రవారం చేయటం వల్ల ఏంటంటే మనకి ఇంకా రెట్టింపు ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. శుక్రవారం ఇలాంటి పరిహారం చేయటం వల్ల ఏంటంటేనండి చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతాం. మన కళ్ళతో మనం రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతామండి. అంత బాగా ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది, అంత బాగా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఆచరించండి. నీళ్ళే కదండి, నీళ్ళు ఉప్పు అందరి ఇళ్లలో ఉంటుంది. తీసేసుకున్నామా, పరిహారం చేశామా, మనం పూజ గదిలో పెట్టుకున్నామా, అనంతరం ఆ నీటిని తీసుకెళ్ళి మళ్ళీ బయటపడేసామా తెల్లారిన తర్వాత, అంతే అనమాట. చిన్న పరిహారం కానీ ఫలితం చూడండి ఎంత పెద్దగా ఉందో. కాబట్టి ఈ విధంగా అయితే ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించి ఫలితం పొందండి. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొక పరిహారం అండి. ఇది కూడా ఏంటంటే నీళ్లకు సంబంధించింది అనమాట. నీళ్లతో చేయాల్సిందే. ఇది కూడా ఏంటంటే శుక్రవారం రోజు చేసుకునే పరిహారమే అని మనం చెప్పుకోవచ్చు. శుక్రవారం రోజే ఎందుకు చేయాలంటే కనుక శుక్రవారం అంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ధన అంటే మనకు అదృష్టం ఉండదు కదండి. చాలామంది కూడా మాకు అదృష్టం లేదండి, మాకు అదృష్టం అంటే కలగటం లేదు, అదృష్టం లేక మేము ఇబ్బంది పడిపోతున్నాం, అదృష్టం లేక మేము బాధపడిపోతున్నాం అనుకుంటూ ఉంటారు కదా. అదృష్ట ద్వారాలు తెచ్చుకోవాలన్నా, అదృష్టం పట్టాలన్నా, అదృష్టం మీ వెంటే ఉండాలన్నా, మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా దురదృష్టం వెంటాడుతుంది, దురదృష్టం మాకు పడుతుంది, అదృష్టం మాకు లేదు అని మీరు భావించుకుంటున్నా సరేనండి, అలా అదృష్టం పట్టడానికి ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. అదృష్టం అంటే ఎలా పడుతుందంటే కనుక నార్మల్గా చాలామంది అనుకుంటారు ఏదైనా డబ్బు రూపంలో మాకు అదృష్టం వరిస్తుంది, ఏదైనా వస్తువు రూపంలో మాకు అదృష్టం వరిస్తుంది, అది నిజమే. కానీ కొందరి స్థితిగతి బాగాలేకపోయినప్పుడు, కొందరికి జాతకరీత్యా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు, గ్రహాలు వారికి అనుకూలించినప్పుడు, అలానే కాకుండా ఏంటంటే దేవుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు, బలము అంటే ఎక్కువగా లేనప్పుడు కూడా మనకేంటంటే అదృష్టం అనేది పట్టదు. మన దగ్గరికి వచ్చే అదృష్టం అనేది ఏంటంటే వెనక్కి వెళ్ళిపోతుంది కదా. అలా అదృష్టం వెనక్కి వెళ్లకుండా అదృష్టం పట్టి మీకు చక్కగా ఉండటానికి, చాలా అద్భుతమైన ఫలితం రావటానికి, యోగాలు ప్రాప్తింపబడేలాగా ఉండటానికి అలాగే కాకుండా అదృష్టమే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రావటానికి కూడా ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఆవాలు కావాలి. ఆవాలు ఎన్ని కావాలంటే కనుక అర స్పూన్ అన్ని ఆవాలు కావాలి. ఒక గ్లాసు నీళ్లు కావాలండి. గ్లాసు నీటిని తీసుకోండి. అర స్పూన్ అన్ని ఆవాలు, చిటికెడంత కుంకుమ, పసుపుని వెయ్యండి. నీళ్ళల్లో వెయ్యాలన్నమాట. వేసిన తర్వాత వెంటనే పరిహారం చేయకూడదు. ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయండి. వదిలేసిన తర్వాత ఏంటంటే ఆ గ్లాసు నీటిలో అంటే సగభాగానికి తీసుకోండి, నిండుగా తీసుకోకండి నీళ్ళను. అలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ, పసుపు, అర స్పూన్ అన్ని ఆవాలను పోసేసిన తర్వాత అదృష్ట ద్వారాలు తెచ్చుకుని మాకు అదృష్టం పట్టాలి అనుకుంటూ మనం ఏంటంటే గనక చక్కగా ఆ నీటిని తల చుట్టూదా మనం ఏంటంటే పదకొండు సార్లు ఖచ్చితంగా తిప్పుకోవాలండి. అలా తిప్పిన తర్వాత ఆ నీళ్ళని ఏంటంటే గనక బయట అంటే ఎక్కడ పడితే అక్కడ పోయకుండా మన ఇంట్లో చెట్లుంటే ఆ చెట్టు మొదట్లో పోసేసుకోండి, సరిపోతుంది. అలా లేని పక్షాన మనం ఏంటంటే గనకనండి ఒక మూలలో గోడకు అంటే గోడ పక్కకు ఒక మూలలో ఆ నీటిని పడబోసుకోవాలన్నమాట. అర స్పూన్నే అంటే అర స్పూన్ అన్ని ఆవాలు మాత్రమే వేసుకోండి. చిటికెడంత కుంకుమ పసుపుని వేసుకోండి. ఇలా వేసేసుకుని కనుక మీరు ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా అదృష్టం పట్టడం, అదృష్టం మీ వెంటే ఉండటం, మీరు ఏ పని చేసినా చక్కగా అందులో విజయాన్ని సాధించడం, సక్సెస్ని చూడటం, ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి గమనిస్తారు. అంటే వెంటనే మీకు ఫలితం అయితే రాదండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫలితం అనేది మనం చూడగలుగుతాం అనమాట. మన కళ్ళతో మనం గమనించుకోగలుగుతాం, మన కళ్ళతో మనము అంచనా వేసుకోగలుగుతాం. మనకి ఈ పరిహారం చేసిన తర్వాత మనకు నిజంగా అదృష్టం పడుతుందా అనే ఒక భావన, అలానే కాకుండా ఒక చూపు మనమైతే చూసుకోగలుగుతాం అనమాట. అలా మనకేంటంటే గనక అదృష్టం పట్టడానికి, అదృష్టం మన వెంట ఉండటానికి, అదృష్టం మనకు నీడలాగా మనతోనే ఉండటానికి, మనకు దురదృష్టం అనేది తొలగిపోవటానికి, ఏ పని చేసినా అటర్ ఫ్లాప్ కాకుండా అదృష్టంగా మనతో ఉండటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇలా మీరేంటంటే కనుక ఈ పరిహారం ఆచరించండి. శుక్రవారం పూట చేయటం వల్ల అయితే మంచి శుభ ఫలితం వస్తుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగుండటానికి, అన్ని విధాలటానికి, అలానే కాకుండా ఏంటంటేనండి అదృష్టం బాగా కలిసి రావటానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సులభంగా మీకు కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట.
బాగుండ.
కాబట్టి ఏంటంటే కనుకనండి శుక్రవారం తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం అయితే ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ రెండు పరిహారాలు మనం చెప్పాం కదా, ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే బ్రహ్మాండంగా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయన్నమాట. తల చుట్టూదా ఎందుకు తిప్పుకోవాలండి అని మీకు సందేహం రావచ్చండి. గుర్తుపెట్టుకోండి, తల చుట్టూదా అంటే మనకే కదండి ఇప్పుడు అదృష్టం లేదు. అలాంటి అదృష్టాన్ని మనం పొందాలంటే మనం పరిహారం రూపంలోనే మనం పొందవచ్చు. అంటే ఇప్పుడు మనకు కేవలం దురదృష్టం మాత్రమే ఉంది, అదృష్టం లేదు. ఆ అదృష్టాన్ని మేము తెచ్చుకోవాలనుకుంటున్నాం, ఆ అదృష్టాన్ని మేము కలిగించుకోవాలనుకుంటున్నామంటే మనం ముందు దురదృష్టాన్ని తొలగించుకోవాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే దురదృష్టం తొలగిపోయినప్పుడు అదృష్టం మనకు పట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఇలా చేయటం వల్ల అయితే మీపై ఉండే అంటే దురదృష్టం ఉంటుంది కదా మీకు, ఆ దురదృష్టం తొలగిపోతుందనమాట. దురదృష్టం అంటే కనుక మనం ఏదైనా పని చేస్తున్నట్టయితే ఆ పనంతా కూడా చెడిపోతుంది, ఆ పని పాడైపోతుంది. అది ఏదో ఒకలాగా ఏంటంటే ఇంకా మనకు అనుకూలంగా ఉండదనమాట. అది అంటే పాడైపోవటమే జరుగుతూ ఉంటుంది కదా. ఆ పనిలో మనం ఏంటంటే అసలు విజయాన్ని సాధించలేము, అలానే ఆ పని మనకు ఉపయోగపడుతుందని కూడా మనం అనుకోలేం కదా. అలాంటి సిచ్యువేషన్లు ఉన్నప్పుడు ఏంటంటే అది దురదృష్టం కిందికి వస్తుందన్నమాట. ఆ దురదృష్టాన్ని మనం తొలగించుకున్నట్టయితే మనకు అదృష్టము కలిగి మనకు చక్కగా ఉండి మనకు అమ్మవారి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహార పరంగా అయితే మీకు బాగా కలిసి వచ్చండి. మీ దురదృష్టం అనేది తొలగిపోతుంది, అదృష్టం పట్టి లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు, తప్పకుండా ఆచరించండి.